గత 4 రోజులుగా మొందా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు పడిన నేపథ్యంలో అధికారులు ప్రజలకు ఏ విధంగా అప్రమత్తంగా ఉండి సేవలందించారో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలోని పురపాలక సంఘంలో విలేకరుల సమావేశంలో నిర్వహించి తెలిపారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసుకుని వర్షపాతం వల్ల ఎక్కడ ఎటువంటి అనర్థాలు వాటిల్లాయో, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఎక్కడెక్కడ ఇళ్లు కూలిపోయాయో, ప్రజలు ఇబ్బంది పడుతున్నారో పూర్తి వివరాలు వెంటనే సేకరించి వారికి ఆర్థిక సహాయం అందించేలా కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు. మొందా తుఫాన్ ప్రభావంతో శ్రీకాళహస్తిలో కొద్దిపాటి వర్షపాతం నమోదైందని, అయితే అధికారులు అప్రమత్తంగా ఉండి ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అప్రమత్తమై ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారని, ప్రజలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్న అధికారులను అభినందించారు. ఈ వర్షాలలో ప్రభుత్వ శాఖ అధికారులు ప్రజలకు ఎనలేని సేవలు అందించారని తెలియజేశారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వర్ష ప్రభావిత ప్రాంతాలకు ఆర్థిక సహాయం అందించే విధంగా తిరుపతి జిల్లాకు 2,50,00,000 రూపాయల నిధులను మంజూరు చేశారని, ఆ నిధులను శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వర్షపాతం వల్ల ఇళ్లు కోల్పోయిన వారికి, మూగజీవాలు కోల్పోయిన వారికి ఆర్థిక సహాయం అందజేస్తామని తెలియజేశారు. ఇక 3-2 రోజుల్లో భారీ వర్షపాతం ఉంటుందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ఈ వర్షం ప్రభావం వల్ల ప్రజలకు ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే అధికారులను, కూటమి నాయకులను మరియు అధికారులకు తెలియజేస్తే వెంటనే ప్రజలకు సహాయక చర్యలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలను కోరారు.
మరి ఏ రకంగా సైక్లోన్ అనేది ఏ రకంగా వచ్చిందో అట్లనే ఎప్పుడు ఎన్నడి లేని విధంగా ఎన్డీఏ గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ ఏ రకంగా చేశారో, లోకేష్ అన్న అట్నే అనితక్క వీళ్ళందరూ కలిసి ఏ రకంగా బ్రహ్మాండంగా ఒక ఫ్యూచర్లో ఏమవుతే దాన్ని ఇప్పుడే దాని చర్యలు తీసుకుంటే ఎంత కష్టమైనా సరే దాన్ని మనం అరికట్టచ్చు. రియల్ టైంలో నిన్నే చూసాం, చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర 11:30 12 వరకు ఆఫీస్లో కూర్చొని ఏ రకంగా పనిచేశారు, ఏ రకంగా చేశారు. అలానే లోకేష్ అన్న, అలానే అనితక్క నిన్న మరి ఏ రకంగా ప్రతి మైన్యూట్ దగ్గర ఏ రకంగా చేశారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎమ్మెల్యే టెలికాన్ఫరెన్స్ కానీ, మేము ఇక్కడ లోకల్లో తిరగడం కానీ, ఏర్పేడు తొట్టంబేడులో కొద్దిగా ఎక్కువ ఇష్యూస్ ఉంటే అక్కడ చూసుకోవడం కానీ, వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేసుకొని వేరే దగ్గర పెట్టడం కానీ, వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో షిఫ్ట్ చేయడం కానీ, వాళ్ళకి ఫుడ్ అవన్నీ అందజేయడం కానీ, ఈరోజు కూడా మార్నింగ్ నేను వెళ్ళి మరి మండల వైజు చూసుకొని వాళ్ళని కూడా ఏ రకంగా మరి ఇబ్బందులు పడ్డారు, ఏ రకంగా ఉంది అవన్నీ కూడా పర్సూ చేసుకొని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 10-10 కిలోలు బియ్యం సొంతంగా ఇచ్చి, మన సొంత డబ్బులతో ఇచ్చి, తర్వాత వెజిటేబుల్స్ కావచ్చు, అవన్నీ కావచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఇమీడియట్గా 25 kgs bags ఒక్కొక్క కుటుంబానికి, ప్లస్ 3000 రూపీస్ ఒక కుటుంబానికి, పామ్ ఆయిల్, వెజిటేబుల్స్, కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఉప్పు పప్పులన్నీ కూడా ఈరోజు పంపిస్తుందంటే ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు, ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారు, ఏ రకంగా రెస్పాండ్ అవుతున్నారు. అట్లనే ఇక్కడ టౌన్లో చూస్తే కమిషనర్ గారు కావచ్చు, వాళ్ళ సిబ్బంది కావచ్చు, ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా ప్రతి చోట తిరుగుతూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వాళ్ళ లేడీస్ వాళ్ళందరూ అయితే బ్రహ్మాండంగా వాళ్ళు గ్రాస్ రూట్ లెవెల్ వెళ్ళడం, ఎక్కడెక్కడైతే స్టక్ అయిందో అక్కడ ఇమీడియట్గా వర్షం అక్కడ నిలబడుకొని వర్షంలో పనిచేయడం కమిషనర్ గారు, ఇవన్నీ కూడా we really appreciate the way they are working, coordinating with us. అట్నే ఆర్డీఓ గారు బ్రహ్మాండంగా ఆయన ప్రతి మండలంలో తిరగడం, not only Kalahasti, అటు గూడూరు కావచ్చు, పక్కన సూళ్ళూరుపేట కావచ్చు, ఇక్కడ కావచ్చు, అని తిరగడం, Satyavedu పాట Satyavedu కావచ్చు. అట్నే MROs, MPDOs, village revenue officer వరకు కూడా ఇంత ముందర ఏ రకం ఎప్పుడు కూడా మీరు చూసి ఉండొచ్చు, ఎప్పుడు పనిచేయాలి ఆ రకంగా. అట్లాంటిది we are on to బ్రహ్మాండంగా చేసాం. దీంట్లో కొన్ని కొన్ని ఇల్లు నష్టపోయినాయి. దాని తర్వాత కొన్ని కొన్ని దగ్గర ఒక రెండు మండలాల్లో ఆవులు మేకలు చనిపోవడం జరిగింది. అవన్నీ కూడా నెంబర్స్ మీకు ఇస్తాను. దాని తర్వాత దగ్గర ఒక ఇల్లులు కూడా డ్యామేజ్ అయినాయి. ఏవైతే చెరువు దగ్గర కట్టినట్టు లేకుంటే వర్షానికి కొద్దిగా ఏదైనా డ్యామేజ్, బాగా డ్యామేజ్ అయినాయి. ఒకటి రెండు దగ్గర అంగన్వాడీ స్కూల్స్ ఇబ్బంది జరిగింది. నిన్నటి వరకు స్కూల్ హాలిడే డిక్లేరేషన్, ఈ రోజు నుంచి స్కూల్ మరి స్టార్ట్ అయ్యింది. మేజర్గా కలుజులు ఓవర్ఫ్లో అయ్యి, ఫర్ ఎగ్జాంపుల్ కన్నల్ కాలువ ఉంది, కన్నల్ ఉంది. కన్నల్లో మన చెరువు రిపేర్ చేసాం, 25 లక్షలు పెట్టి రిపేర్ చేసాం. అది రిపేర్ చేసింది మంచి పని, మొత్తం నిండిపోయి ఓవర్ఫ్లో అయిపోయి గేట్స్ ఓపెన్ పోతున్నాయి. అదే రిపేర్ చేయకపోయినా కొట్టుకుపోయే పరిస్థితి. How to vision మొన్న కూడా మీ అందరు ప్రెస్ మిత్రులు అందరూ పెట్టుకొని కూడా టోటల్గా ఇరిగేషన్ వాళ్ళు పిలిపించుకొని మారడం జరిగింది. అది ఎంత మంచి పని అయిందంటే నిజంగా కలుజులు చేయడం, బండ్స్ స్ట్రెంథనింగ్ చేయడం, కొన్ని కొన్ని దగ్గర ఆ బుడికలు తీయడం అనేది చాలా మంచి పని అయింది. లేకుంటే ఈ పాటికి పెద్ద ప్రమాదం తప్పినట్టే అనుకోవచ్చు. సో ఫ్యూచర్ థింకింగ్ చేసుకోవాలా, రియల్ గవర్నెన్స్ చేసుకోవాలా. ఈరోజు మార్నింగ్ కూడా అందరితో కూడా నేను మరి జూమ్ కాల్లో ఆల్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా అప్డేట్స్ తీసుకున్నాం, ఎక్కడెక్కడ ఏముంది ఇవన్నీ కూడా, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా మరి కలెక్టర్ గారు, రెస్పెక్టెడ్ కలెక్టర్ గారికి, అట్నే సీఎం గారికి డెఫినెట్గా ఇవన్నీ కూడా అప్డేట్ చేస్తాం. అప్డేట్ చేసి ఏ రకంగా ఫండ్స్ తెచ్చుకోవాలి కూడా తెచ్చుకుంటాం. అట్నే హుటాహుటిన 2,50,00,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారికి జిల్లా మొత్తానికి ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫేజ్లో. అది ఎంత కావాలంటే అంత ఇస్తాం, ఇబ్బంది లేదు. ప్రాపర్గా ప్రజలు బ్రహ్మాండంగా ఉండాలి. ఇక్కడ నేను ముఖ్యంగా ప్రెస్ మీట్ల ద్వారా కోరుకునేది ఏంటంటే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలా. ఎక్కడైతే గోడలు తడిసిపోయింటే అక్కడ ఆ ఇళ్లలో ఉండొద్దండి, బయట రండి. తుఫాన్ వెళ్ళిపోయినా కూడా మళ్ళీ రేపో ఎల్లుండో వర్షాలు ఉన్నాయని చెప్పారు, దాంట్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. మన క్యాడర్ అంతా కూడా, క్యాడర్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా బ్రహ్మాండంగా మండల పార్టీ ప్రెసిడెంట్స్ కావచ్చు, బూత్ లెవెల్ ఏజెంట్స్ కావచ్చు, ఇక్కడ టౌన్లో కావచ్చు, రూరల్లో కావచ్చు, బ్రహ్మాండంగా అందరూ కూడా మనం సొంత ఇంట్లో పనిచేసి ఎట్టు పనిచేసాం, అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తారు తెలుగుదేశం కుటుంబ సభ్యుల్ని, జనసైనికుల్ని, అట్నే బీజేపీ వాసులు అందరూ కలిసి పనిచేయడం జరిగింది. బ్రహ్మాండంగా అందరూ కూడా హ్యాపీగా ఎప్పుడు ఈ రకంగా చేయలేదు, బ్రహ్మాండంగా హ్యాండిల్ చేశారు. అట్నే ఇంకోటి కూడా వచ్చే